నమస్తే, welcome to testimony trolls. గత ఎపిసోడ్లో ఒక కుర్రాడు సాక్ష్యం చెప్తూ వాళ్ళ నాన్నకి 10 రోజుల నుంచి మోషన్ రాక స్ట్రక్ అయిపోయింది, దానికోసం ఏసయ్యని ప్రార్థన చేశాడు. మరి ఆ తర్వాత ఏమైంది అనేది మనం వచ్చే వారం ఎపిసోడ్లో చూద్దాం అని అనుకున్నాం కదా. మరి అవి ఒక 10 రోజులు మనం బ్రేక్ తీసుకున్నటువంటి 4 రోజులు కలిపి మొత్తం 14 రోజులు ఆయనకి స్ట్రక్ అయిపోయినట్లు. మరి ఏసయ్య ఎలాంటి అద్భుతం చేసి ఆయనకి రిలీఫ్ ఇచ్చాడు అనేది ఆ కుర్రాడి మాటల్లో చూద్దాం.
ఇప్పుడు నాకు 10 రోజుల నుంచి మోషన్ అవ్వలేదు, నాకు ఏమీ లేదు, ఇప్పుడు ఏంటి ప్రభువా నాకు మోషన్ ఫ్రీగా అయ్యేటట్టు చూడు అని చెప్పేసి నాన్న ఇంటికి వెళ్ళి ప్రార్థన చేసిన తర్వాత ఒక గంటలో ఫ్రీగా మోషన్ అయిపోయింది. నిద్రపోయినాడు.
చూసారా, బట్టల మీద మురికిని విమ్ బార్తో రుద్దితే క్లీన్ అయిపోయినట్లుగా ఏసైకి ప్రార్థన చేయంగానే ఫ్రీ మోషన్. ఇవి మనకి సినిమాల్లో వచ్చేటటువంటి వాణిజ్య ప్రకటనల కంటే కూడా అట్రాక్టివ్గా ఉంది ఈ ఏసయ్య మిరాకిల్స్ అనేవి. సరే, ఇంకా మనం ముందుకెళ్దాం.
నిద్రపోయిన తర్వాత నాన్న పడుకొని ఉన్నప్పుడు బెడ్ మీద ఒక చిన్న దూరం నుంచి ఒక చిన్న స్టూల్, ఆ బల్ల మీద నల్లగా పొట్టిగా జుట్టంతా ఇలా వేసుకొని తెల్ల చీర కట్టుకొని ఎర్రటి బొట్టు పెద్దది పెట్టుకొని ఒకటి ఆకారం ఇట్లా నాన్న వైపు రావడం నాన్న చూస్తూ ఉన్నాడు.
ఓహో,
ఆ దగ్గరికి వచ్చి నాగిరెడ్డి అని చెప్పి పిలిచింది. నాన్న లేచినాడు.
మొత్తానికి ఇక్కడ వర్మ సినిమాలో దెయ్యమా విఠలాచార్య సినిమాలో దెయ్యమో తెలియదు కానీ ఒక చక్కని రూపంతో ఆ రూపాన్ని కూడా వర్ణించాడు. వచ్చి నాగిరెడ్డి అని పేరుతో సహా పిలిచిందంట ఆ దెయ్యం. మరి ఆ దెయ్యం ఆప్యాయంగా పేరు పెట్టి పిలిచిన తర్వాత నాగిరెడ్డి గారు ఏం చేశారో చూద్దాం.
నీ దేవుడు ఎంత గొప్పవాడో నీకు తెలుసా అని అడిగింది. అడిగితే నా దేవుడు నన్ను రక్షించి పాపములను క్షమించిన గొప్ప దేవుడు అని చెప్పినాడు. చెప్పిన తర్వాత మరి ఆ గొప్ప దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, వస్తావా అని పిలిచింది. అది
అంటే ఇప్పుడు వీళ్ళ దేవుడి తరపున వచ్చిందా ఈ దెయ్యం? ఆయన దగ్గర నుంచే వచ్చిందా స్టాకు?
నా దేవుడు నన్ను రక్షించిన దేవుడు, నా పాపములను కడిగిన దేవుడు, ఆయన పిలిస్తే వస్తాగా, నువ్వు పిలిస్తే నేను రాను అన్నాడు. అనేవరికి ఏ విధంగా ముందుకొచ్చిందో అదే విధముగా తలదించుకొని అది ఓడిపోయి, అంటే జయించలేక, దేవుని బిడ్డలను జయించలేక వెనక్కి పోవడం నాన్న చూసినాడు. ఆ రోజు ఎంతో సంతోషించినాడు. నా ఆరోగ్యం బాగుపడింది అని సంతోషించలేదు, కానీ సాతానుని ఓడించగలిగినాడు దేవుని బిడ్డ అని చెప్పి ఎంతో సంతోషించినాడు.
అసలు తను ఏం ఆశించి వచ్చింది ఆ దెయ్యం, ఆ సాతాను? అక్కడ ఏం డిసప్పాయింట్మెంట్ అయింది? ఈయన ఏం గెలిచాడు యుద్ధాన్ని? 100 మందిని చంపిన కాలభైరవలాగా ఫీల్ అయ్యాడంట. మరి ఏం చేశాడు ఈయన నాగిరెడ్డి? ఇప్పుడు ఆ వికృతమైన రూపం నిజంగా ఒకవేళ వచ్చినట్లయితే ఆ దగ్గరకు వచ్చి నాతో వస్తావా నేను తీసుకెళ్తానంటే ఎవరైనా రానంటారు, అది గెలిచినట్ట? అదేమన్నా కాజల్ అగర్వాలా కరీనా కపూరా రమ్మనంగా వెళ్ళిపోవడానికి? ఎవడైనా రానని అంటాడు. ఇప్పుడు సాతాను జయించినట్ట? పోనీ అది నిజంగా దెయ్యమయ్యి ఒకవేళ వచ్చిందే నిజమైతే ఈయన రాను అనగానే ఆ సర్లే నీకు ఇష్టం లేదు కదా నేను పోతున్నాలే అని పోయిద్దా?
మరుసటి రోజు ప్రభువా మరి నాకున్న క్యాన్సర్ని కూడా నువ్వు తొలగించు అని ప్రార్థన చేసి పడుకున్న తర్వాత ఆయన పడుకున్నప్పుడు ఒక దేవదూత వచ్చి ఈ తలని స్క్రూ డ్రైవర్తో ఇది ఓపెన్ చేసినట్టుగా ఆయన కల వచ్చింది.
మళ్ళీ ఆపరేషన్ మొదలుపెట్టిందంట. అయ్యో దేవదూత, ఇప్పుడు ఇంతకుముందు గొంతులో ఉన్నదాన్ని తీసి బ్రెయిన్లో వేసాడు కదా, ఇప్పుడు దీన్ని తీసి ఎక్కడేస్తాడో చూద్దాం. వీళ్ళ దేవదూత ఆపరేషన్ మొదలుపెట్టింది స్క్రూ డ్రైవర్తో, అధునాతన ఆయుధాలు.
చూడండి టెక్నాలజీ.
స్క్రూ డ్రైవర్తో ఓపెన్ చేసి ఏదో తీసినట్టుగా
అక్కడ ఏమైనా ఉంటే కదా తీయడానికి, గొర్రె మెదడు కదా, అందులో ఏముండదు కదా.
నాన్న వెంటనే నిద్రలేచిన తర్వాత నేను ప్రార్థన చేశాను, నా ప్రార్థన దేవుడు విన్నాడు, నాకు అర్థమైపోయింది, నాకు క్యాన్సర్ లేదు అని వెంటనే డయాగ్నోస్టిక్ సెంటర్కి వెళ్ళాడు. నాకు ఇక్కడ నాకు 5 సెంటీమీటర్ల క్యాన్సర్ గడ్డ, 4.5 సెంటీమీటర్ల వెడల్పున్న క్యాన్సర్ గడ్డ నాకు బ్రెయిన్లో ఉంది, ఇదిగో రిపోర్ట్స్, నాకు మళ్ళీ ఒక్కసారి స్కానింగ్ చేయండి అన్నారు. స్కానింగ్ చేస్తే క్యాన్సర్ లేదు, పోయింది. దేవుడు ఆ రోజు ముందు రోజు కళ ఇచ్చినాడు, దాన్ని తీసేసినాడు. అది నిజంగా అదే విశ్వాసంతో వెళ్ళి చెక్ చేయించుకున్నాడు. అవే రిపోర్ట్లు తీసుకెళ్ళి ఎవరైతే క్యాన్సర్కి ట్రీట్మెంట్ ఇస్తుండో అదే డాక్టర్కి ఇచ్చినాడు. ఇంకా నా వల్ల కాదు నీకు ట్రీట్మెంట్ ఇవ్వడము, మీ దేవుడు ఏదో గొప్ప దేవుడు, ఈయన ఏదో అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసే దేవుడు అని ఆయన ఒక బ్రాహ్మణుడు, ఆయన కూడా ఒప్పుకొని ఆ రిపోర్ట్స్ ఆయనకి ఇచ్చేసి ఇంకొచ్చేసినాడు.
ఇప్పుడు ఈ వీడియోలు చూసేటప్పుడు మీరు కూడా ఏం చేయాలంటే స్క్రూ డ్రైవర్తో మీ తలకాయ ఓపెన్ చేసేసుకుని మీ బుర్ర పక్కన పెట్టేయాలి. మెదడు పక్కన పెట్టేసి ఎంటీ మైండ్తో వింటే మీకు లాజిక్ లేకుండా వినగలుగుతారు. మీరు ఇందులో లాజిక్లు కానీ తర్కం కానీ అసలు ఇలా జరుగుతుందా అనే ఆలోచనలు కానీ పెట్టుకున్నారంటే మీకు అసలు బండి ముందుకెళ్దాం. కాబట్టి మీరు కూడా స్క్రూ డ్రైవర్ పక్కన పెట్టుకోండి, మీ బ్రెయిన్ ఓపెన్ చేసి పక్కన పెట్టాను ప్రస్తుతానికి, వింటా ఉండండి ఇక.
వచ్చేసిన తర్వాత నిజంగా క్యాన్సర్ పోయింది. దగ్గర దగ్గర చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ 2007వ సంవత్సరంలో మళ్ళీ క్యాన్సర్ వచ్చింది. ఈసారి క్యాన్సర్ ఎక్కడ వచ్చిందంటే వెన్నెముకకి, బ్యాక్ బోన్.
అది చెప్పే కదా, ఇప్పుడు ఆ స్క్రూ డ్రైవర్తో తలకాయలో తీసి ఎక్కడ పెడతాడో అని అనుకున్నాం కదా, వెనుముకలో వేసేసాడు వీళ్ళ దేవదత్త, వీళ్ళ దేవుడు వచ్చి ఫస్ట్ గొంతులో తీసి అక్కడ వేసాడు, అక్కడ తీసి మళ్ళీ వెనుముకలో వేసాడు అనమాట. అంటే వీళ్ళు ట్రైనీ డాక్టర్స్ అనమాట, ప్రాక్టీస్ చేస్తున్నారు వీళ్ళ నాన్న మీద. దేవదూతలు పంపించి మీరు వెళ్ళి ఆయన మీద ప్రాక్టీస్ చేయండి ఆపరేషన్ అని చెప్పి దేవదూతలు పంపిస్తా ఉన్నాడు వీళ్ళ దేవుడు. వాళ్ళకి పాపం కుదిరి కుదరక అక్కడిదక్కడ ఇక్కడదక్కడ వేసి కుట్లేసేస్తున్నారు.
ఆ క్యాన్సర్ వచ్చిన తర్వాత నానేమన్నారంటే అన్ని హాస్పిటల్స్ తిరుగుదామని అన్ని తిరిగిన తర్వాత
అదేంటి అసలు మళ్ళీ హాస్పిటల్స్ అంటాడింది? ఇప్పుడు పిలిస్తే వీళ్ళ దేవదూత స్క్రూ డ్రైవర్ పట్టుకుని వచ్చేస్తాడు కదా స్కూటీ ఎక్కి, మళ్ళీ హాస్పిటల్ దేనికి, అనవసరంగా డబ్బులు దండగా.
ఒకరోజు నాన్న హాల్లో పడుకొని ఉన్నారు, దివానా మీద మంచం మీద పడుకొని ఉండి నన్ను పిలిచినాడు. నన్ను పిలిస్తే ఫస్ట్ అమ్మ నన్ను బయటికి తీసుకెళ్ళింది.
హీరో గారు ఇప్పుడే ఎంట్రీ, అసలు ఇప్పుడు దాకా ఈయన క్యారెక్టర్ రాలా, మరి ఏ వయసులో ఎంట్రీ ఇచ్చాడో అబ్బాయి.
నాన్నని మనము జంగంగుంట్ల తీసుకెళ్తే బాగుంటుంది, మన స్వగ్రామానికి తీసుకెళ్దామా అన్నాడు. ఎందుకమ్మా అని అన్నాను. అంటే నాన్న ఇంక ఉండరు, మనం తీసుకెళ్ళాలి అని అంటే నాకు అర్థం కాలేదు అప్పుడు దాకా, నాన్న ఉండరు తీసుకెళ్దామని ఎందుకంటా ఉంది అమ్మ అని. అయితే నాకు అది కొన్ని సంవత్సరాల తర్వాత అర్థమైంది. ఎప్పుడు కూడా ఇంట్లో విషయాలు మా అమ్మ నాకు చెప్పదు. మా నాన్న ఆ రోజు పిలిచాడు, వెళ్ళి అక్కడ కూర్చున్నాను. కూర్చుంటే రాకీ దేవుడు నాతో మాట్లాడినాడు, ఇంకా దేవుడు నన్ను తీసుకోవాలనుకుంటున్నాడు, నేను ఇంకా
మరి అక్కడ ఆయనకు ఒక చేయి తక్కువైంది ఏదో ఆటలు ఆడటానికి, ఈయన ఇప్పుడు పైకి తీసుకుపోయి టీంలో జాయిన్ చేసుకుంటాడు అనమాట. మాట్లాడి వచ్చే అబ్బాయి మనం ఆడుకుందాం అని చెప్పాడు వాళ్ళ నాన్నతో.
నా వయసు ఎంత? 16 సంవత్సరాలు. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి 10 రోజులు కాలేదు, వచ్చి అక్కడ కూర్చొని ఉంటే ఇంకా దేవుడు నన్ను తీసుకోవాలనుకుంటున్నాడు. మీ పెద్దనాయన్ని కానీ బాబాయిని కానీ ఇన్ని రోజులు చదివించి గొప్ప ఉన్నతమైన స్థానంలో పెట్టాను. దేవుడు ఇంకొక మాట కూడా చెప్తున్నాడు, వాళ్ళందరూ నిన్ను వదిలేస్తారంట, ఎవరు నిన్ను పట్టించుకోరు నా మరణమైన తర్వాత. ఏది ఏమైనా కూడా వీళ్ళందరూ వదిలిపెట్టినా, అందరూ విడిచిపెట్టినా నువ్వు సంఘాన్ని వదిలిపెట్టకు, దేవుణ్ణి వదిలిపెట్టకు, దేవుణ్ణి పట్టుకొనే ఉండు. చివరి రోజు ఇంకా అది జనవరిలో నాకు ఆ మాట చెప్పినాడు, నోరు పడిపోయింది.
ఈయన ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసి 10 రోజులు అయ్యింది. అప్పుడు వీళ్ళ నాన్న పిలిచి అప్పగింతలు చెప్పాడు అని చెప్పాడు కదా. ఆ చెప్పింది ఎప్పుడంట? జనవరి నెలలో అంట. జనవరి నెలలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ పెట్టేవాళ్ళు ఎక్కడ ఉన్నారండి దేశంలో? ఏ రాష్ట్ర ప్రభుత్వం పెడుతుంది? ఇప్పుడు స్క్రిప్ట్ రాసుకునేటప్పుడు ఇక్కడ కొడుతుంది, తేడాగా ఉందని చెప్పి ఒకసారి చూసుకోవాలి కదా, చదువుకోవాలి కదా. అంత తలా తోక లేకుండా రాసేయటమే, రాసిన చదివేయటమే కా.
ఏప్రిల్ 22వ తారీఖు వచ్చింది. గట్టి గట్టిగా శ్వాస తీసుకోలేక అరుస్తూ ఉన్నాడు హాల్లో పడుకొని. అయితే ఈ క్యాన్సర్ వచ్చినప్పుడు కూడా ప్రతిరోజు కోడికలు ఉన్నప్పుడు మేము చర్చికి వెళ్తున్నప్పుడల్లా మేము ఇంటికి తాళం వేసుకుని వెళ్ళేవాళ్ళం. కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు. నన్ను మందిరానికి తీసుకెళ్ళండి అని ఏడ్చేవాడు. మందిరం అంటే అంత మక్కువ. నన్ను మందిరానికి తీసుకెళ్ళండి తీసుకెళ్ళండి ఎంతగా ఏడ్చేవాడు.
ఇదేంటి ఇంతకుముందు టిప్ టాప్ అంటూ టింగ్ రంగం అంట నడుచుకుంటా ఇంటికి వచ్చేసాడు అని చెప్పాడు కదా, మళ్ళీ కాళ్ళు పనిచేయవు, చేతులు పనిచేయవు, మందిరానికి వెళ్ళలేకపోతున్నాడు ఏంది? ఒరే అయ్యా, అసలు మీ నాన్న ఒక్కడేనా? మీ నాన్న గురించి చెప్తున్నావా? పక్కింట్లో జరిగినవి కూడా మీ నాన్నకు ఆపాదించి చెప్తున్నావా? అసలు ఎన్ని క్యారెక్టర్లు ఉన్నాయి, ఎంతమంది గురించి చెప్తున్నావు, నాకు అసలు అర్థం కావట్లేదు. పైగా ఇలా దేవుడితో డైరెక్ట్గా కాంటాక్ట్ ఉంది, మాట్లాడుతూ ఉన్నాడు. మరి ఈయన మంచం మీద పడుకుని అలో లక్ష్మణాన్ని ఏడుస్తూ పడుకుంటే అద్భుతం ఎందుకు అయ్యిద్ది అసలు? లేచి బ్రహ్మాండంగా నడిస్తే కదా అద్భుతం అయ్యేది. అంటే ఇక్కడ నాకేం అర్థం అవుతుందనంటే, ఆ వచ్చింది ఒక్కటే క్యాన్సర్. ఇప్పుడు ముందు గొంతులో వచ్చిందని చెప్పాడు కదా, ఆ గొంతులో వచ్చిన క్యాన్సరే క్యాన్సరేకా. ఈ మధ్యలో హాస్పిటల్కి వెళ్తామన్నారు, తిప్పుతామన్నారు, ట్రీట్మెంట్లు తీసుకుంటామన్నారు, ఇది తగ్గిపోయింది తలలోకి వెళ్ళింది, అది తగ్గిపోయింది వెన్నుముకలోకి వచ్చింది, ఇదన్నీ అబద్ధాలు. ఆ ఒక్కటే క్యాన్సర్తో ఈయన కుంగిపోయాడు, కృషించిపోయాడు, మంచంలో పడ్డాడు, కొన్నాళ్ళు చనిపోయి ఉంటాడు. కానీ మరి ఏసైకి ప్రార్థనలు చేశారు, ఏంటి ఉపయోగం అడుగుతారు కదా జనాలు. ఆ ముందు వచ్చిన క్యాన్సర్ తగ్గిపోయింది, మళ్ళీ వచ్చింది, అదే తగ్గిపోయింది, మళ్ళీ వచ్చిందని చెప్పి ఈ కహానీలు అన్నమాట ఇవన్నీ.
ఇంటికి తాళం వేసుకుని వెళ్ళేవాడు, ఎందుకంటే పాక్కుంటూ అయినా వచ్చేస్తాడేమో ఆ కిలోమీటర్ దూరం చర్చికి అని.
అంటే వాళ్ళ దేవుడు ఇంట్లో ఈయనతో మాట్లాడతల్లా, పాక్కుంటూ డేక్కుంటూ చర్చి దాకా వెళ్ళాల్సిన అవసరం ఏముంది? డైరెక్ట్గా వీళ్ళ దేవుడే ఈయన దగ్గరికి వచ్చి మాట్లాడుతుంటే పాక్కుంటూ చర్చికి వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది అసలు? ఏంద్రా నాయన,
డిసెంబర్ 31 నైట్ మనకి ఆల్ నైట్ ప్రేయర్ ఉంటుంది.
ఆల్ నైట్ ప్రేయర్ అంట, ఆల్ అవుట్ లాగా. జనవరిలో ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాశాను అన్నాడు, అది అయిపోయిన 10 రోజులకి వాళ్ళ నాన్న పిలిచి అప్పగింతలు చెప్పాడు అన్నాడు. అంటే అప్పటిదాకా బాగానే ఉన్నాడని కదా, ఇప్పుడే నన్ను తీసుకుపోవడానికి కబురు వచ్చింది పరలోకం నుండి వెళ్ళిపోతాను అన్నట్టుగా చెప్పాడంట. అంటే అంతకుముందు బాగానే ఉన్నాడు, మరి డిసెంబర్లో ఏడ్చాడు ఆల్ నైట్ ప్రేయర్లో అంటాడేంటి? తర్వాత మళ్ళీ ఏప్రిల్కి వెళ్ళిపోయాడు. అసలు జనవరిలో ఎగ్జామ్స్ ఎవరు పెట్టారో అర్థం కావట్లేదు, ఈ డిసెంబర్కి ఎందుకు వెళ్ళాడో తెలియదు, అప్పుడు ఎందుకు ఏడ్చాడు?